ఇవాళ మాకు తెలిసిన వాళ్ళు ఏడు శనివారాల వ్రతం అయితే కంప్లీట్ చేసుకున్నారు. సో అది కంప్లీట్ అయిన సందర్భంగా పూజ అయితే పెట్టుకున్నారనమాట. పూజకి రమ్మని మా ఫ్యామిలీ అందరినీ అయితే ఇన్వైట్ చేశారు. సో ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. మా జున్ను కూడా ఆల్మోస్ట్ వన్ మంత్ నుంచి లీవ్స్ పెడుతూనే ఉన్నాడు. సో వాడికి హెల్త్ బాగాలేదు కదా, ఇంకా రేపటి నుంచి స్కూల్ కి పంపించేద్దాం అనుకుంటున్నాము. ఇంకా అందుకే ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నాడు కదా అని చెప్పి కొంచెం బయటికి తీసుకొస్తే రిలీఫ్ గా ఉంటుందని ఇంకా అందరం కలిసి అయితే వెళ్ళాము. మా ఇంటి నుంచి దగ్గరే అన్నమాట, ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ అలా ఉంటుంది. వెళ్ళగానే మమ్మల్ని చాలా మంచిగా రిసీవ్ చేసుకున్నారు. అండ్ మన వీడియోస్ కూడా చూస్తారు, సో మన సబ్స్క్రైబర్సే. ఇంట్లోకి వెళ్ళగానే స్వామి వారికి అయితే మంచిగా దండం పెట్టుకుని ఇంకా అలా కూర్చున్నాము. ఈ లోపు మా పిల్లలైతే ఫుల్ గా ఆటలు మొదలెట్టేశారు. మహి కన్నా కూడా జున్ను అందరితో త్వరగా కలిసిపోతూ ఉంటాడు. ఇంకా తర్వాత భోంచేసాము. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఇంకా ఆంటీ వాళ్ళు అత్తమ్మకి నాకు బొట్టు పెట్టి తాంబూలం అయితే ఇచ్చారు. అత్తమ్మ వాళ్ళు పెద్దవాళ్ళు కదా, సో అందుకే వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకున్నారు. ఎ డే వెల్ స్పెంట్ అంటారు కదా, సో అలా అన్నమాట. ఉన్నది కాసేపు అయినా కూడా చాలా మంచిగా అనిపించింది. ఇంకా అందరికీ బాయ్ బాయ్ చెప్పేసి కిందకైతే వచ్చేసాము. సో అది అపార్ట్మెంట్ కాబట్టి ఇంకా లిఫ్ట్ లో అయితే వచ్చాము. ఇంకా మాతో పాటు వాళ్ళు కూడా వచ్చారు. కలిసినందుకు మ్యాండేటరీగా కొన్ని పిక్స్ అయితే దిగాలి కదా, ఇంకా సెల్ఫీ అయితే దిగేసాము. ఓకే గాయ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Thank you.